అక్కడ మీరు చాలా ఫైట్ చేసిన ఎంతోమంది, ఒకరిద్దరు కాదు,
వెళ్ళాను నేను ఆ బీచ్ రోడ్లో పెద్ద ర్యాలీ కూడా పెట్టారు ఆ రోజు.
ఒకరిద్దరిది కాదు ఇది, ఎంతోమంది కష్టం అందులో ఉంది, ఎన్నో ప్రాణ త్యాగాలు పడిపడి దాన్ని ఒక ఉక్కు కర్మాగారంగా చూడొద్దు మహాప్రభు అని చెప్పి ఎంత విన్నవించుకున్నా అది పట్టించుకునే పరిస్థితి కనిపించలేదు. చివరి అంకానికి వచ్చింది. ఏం జరగబోయే ఛాన్స్?
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు దగ్గర నుంచి విశాఖ ఉక్కు తీరని చిక్కులాగా మారింది. ఎవరికి ఎక్కువ అని ప్రశ్నించాల్సి వస్తుంది.
అవును.
ఇప్పుడు ఎవరికి వాళ్ళు దాని మీద చాలా చాలా మాట్లాడారు, ఇదంతా అయింది. నేను నిన్నటి నుంచి చూస్తున్నాను. నేను వాస్తవంగా నా పర్సనల్ ఛానల్లో దాని మీద నేను వీడియో కూడా చేశాను. నిన్న చాలా ఇంగ్లీష్ పత్రికలు, తెలుగు మీడియా కంటే చాలా ఆశ్చర్యకరంగా తెలుగు మీడియా కంటే ఇంగ్లీష్ పత్రికలన్నీ కూడా, ఇది బిజినెస్ స్టాండర్డ్, ఇది విశాఖ ఉక్కు యొక్క డౌన్ గ్రేడ్ చేసి, అదేది state owned RINL term loans to default grade, Visakha ఉక్కు అనేది డి గ్రేడ్లోకి పెట్టి ఒక డౌన్, అదేది డిఫాల్టర్ కింద ఫ్రమ్ ఏది India ratings has downgraded the ratings assign to state owned Rashtriya Ispat Nigam Limited bank facilities from BB+ to D. అప్పులు తీర్చలేకపోతున్నారు వీళ్ళ అప్పుల మీద 410.5 కోట్లు వడ్డీలు కిస్తీలు కట్టాలి, కట్టలేకపోతున్నారు. కాబట్టి దీన్ని డీగ్రేడ్ చేసి డిఫాల్టర్ కింద మార్చి, ఇంకా దీన్ని ఇప్పుడు మీరు అంటున్నారు కదా రేపు మంత్రి కుమారస్వామి వస్తారని, కుమారస్వామి బెంగళూరు, ఆయన పాపులారిటీ అందరికీ తెలుసు.
అవును.
అంతకు ముందే సహాయ మంత్రిగా ఉంది కూడా మనవాడే శ్రీనివాస వర్మ.
శ్రీనివాస్ వర్మ.
మీరు ఇందాక పల్లా శ్రీనివాసులు కూడా ఆయన అధ్యక్షుడైనప్పుడు కూడా నేను చెప్పే ఏదో పోరాడిన ఆయన అయ్యాడు, విశాఖ మంచిదే అని. కానీ నిన్ననే డెక్కన్ క్రానికల్ ఈరోజు ఒక ముఖ్యమైన ఐటెం కూడా ఇచ్చింది, యూటర్న్ ఆన్ వైజాగ్ స్టీల్ అని. పల్లా శ్రీనివాసులు కానీ తర్వాత శ్రీనివాస వర్మ కానీ చాలా దివాళా తీసి చాలా ఇదిగా ఉంది. కాబట్టి దీన్ని ఏదో ఒక విధంగా కాపాడాలి, ప్రైవేట్ వాడికి అప్పగించన్నా కాపాడాలి. ఇది ఇప్పుడు నడుస్తున్నటువంటి విషయం.
సో స్లోగన్ మారింది.
స్లోగన్ మారింది ఖచ్చితంగా. ఇప్పుడు నేను మీకు చూపించింది బిజినెస్ స్టాండర్డ్, నిన్న నేను రెఫర్ చేసింది Economic Times. Economic Times, Hindustan Times అందరు కూడా key Telugu Desam TDP sources acknowledge that they will not object to this whatever centre do. కేంద్రం ఏం చేస్తే దానికి మేమేం పెద్ద అభ్యంతరం పెట్టాం, ఎందుకంటే అది నష్టాల పాలైపోయిందని. 21, 21, 22 వేల కోట్ల రూపాయల విలువైన ఉక్కు ఉత్పత్తి చేయగలిగిన సామర్థ్యం ఉంది దానికి.
అవును.
కానీ దాన్నే విలువ తగ్గించి తగ్గించి ఇప్పుడు 500 కోట్లు అక్కడెక్కడో పెట్టారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది కూడా అదే.
అంటే లక్షల కోట్ల విలువైన భూములు ఉన్నాయి సార్ దానికి.
అవి ఉన్నాయి, అవి కూడా దాదాపు 12,000 ఎకరాలు. ఇందులో 6,000 ఎకరాలు ఏ తేడా లేని గ్రీన్ జోన్ కింద కూడా ఉన్నాయి.
గ్రీన్ జోన్. అవును,
కాబట్టి అసలు దానికి నష్టాలు లేదా దాన్ని నడపలేము. కావాల్సిందంతా ఒక క్యాప్టివ్ మైన్స్ ఇనుప గనులు పక్కనే కేటాయించి ఉంటే ఈ క్షణంలో మీరు ఏ క్షణంలో కేటాయిస్తే ఆ క్షణంలో అది లాభాల్లోకి వస్తుంది.
అంతే. అవి ఒరిస్సా, ఛత్తీస్గఢ్లో కూడా ఉన్నాయి, ఎక్కడికో పోనవసరం లేదు. అవును.
కాబట్టి మీరు దాన్ని ప్రైవేటు పరం చేయడం కోసమే ముద్ర వేసి ఇప్పుడు డిఫాల్టర్ కింద, అంటే దివాళా ఎత్తిన కంపెనీగా బంగారు బాతు లాంటి కామధేనువు లాంటి పోరాడి సాధించుకున్న, ప్రాణాలు అర్పించి తెచ్చుకున్నది 1300 రోజులు దాటిపోయాయండి నిరాహార దీక్షలు.
అవును.
నిన్ననే సిఐటి నరసింహారావు కూడా అక్కడ మాట్లాడుతూ ఆయన కూడా చెప్తున్నారు. సో ఒక క్రమ పద్ధతిలో విశాఖ ఉక్కు పీక నులిమి ఇప్పుడు దాన్ని ప్రైవేటీకరణ తతంగం పూర్తి చేసే ప్రయత్నం జరుగుతున్నట్టుగా ఉంది. బహుశా కుమారస్వామి రావటం కూడా అటువంటిదే. లేకపోతే వాళ్ళు ట్రాన్స్పరెంట్గా ఉంటే ఈ పాటికి మీరు నిర్భయంగా ఉండండి, మేము కాపాడడానికి వస్తున్నామని చాలా సగర్వంగా ప్రకటించి ఉండేవాళ్ళు.
అవును.
అదేం జరగలేదు కదా. కాబట్టి తప్పకుండా తప్పకుండా గత ప్రభుత్వం కూడా ఉదాసీనంగా ఉంది, కొంతవరకు మొదట్లో ప్రోత్సహించింది. కానీ ఇప్పుడు వీళ్ళు ఎన్డీఏలో కూడా ఉన్నారు కాబట్టి ఏదైనా చేస్తారనుకుంటే అది కూడా జరిగేటట్టుగా లేదు. కార్మికుల్లో చాలా తీవ్రమైన ఉద్యోగుల్లో ఆందోళన ఉంది, నిరసన కూడా ఉంది. మరి రేపు అది ఎలా జరుగుతుంది కూడా మనం చూడాలి. కేంద్రం చూస్తే దాని లైన్ అంతా ఉపసంహరణే, పెట్టుబడుల ఉపసంహరణ అనే దాన్ని ఇంకా తీవ్రంగా చేయాలన్నదే వాళ్ళ లక్ష్యంగా ఉంది. కాబట్టి వాళ్ళకి ముందు విశాఖ ఉక్కు కనిపిస్తుంది.
సో అంటే మిగతా అంశాలకి విశాఖ ఉక్కుకి ముడిపెట్టడం అది సబబా సార్? అంటే విశాఖకు ఉన్న చరిత్ర నేపథ్యంలో.
అది ఉక్కు ఫ్యాక్టరీ వ్యాపార పరంగా కూడా చాలా అండి. అటువంటి న్యాచురల్ జోన్ చుట్టూ కోస్ట్, లాంగెస్ట్ కోస్టు అంత అందుబాటులో ఉన్నవి ఇంకేది లేదు.
అవును. లేదు.
దాన్ని అదే పనిగా తూర్పు తీరం చాలా కీలకమైంది. అక్కడ ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ అది ఒక విధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా చెప్పుకోదగింది, భారతదేశంలో పెద్దది.
ప్రతికోదబ్బు. అవును.
ఇంకా మరీ ముఖ్యంగా విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ కంటూ ఏదైనా ఉంటే ఒకే ఒక పెద్ద భారీ కర్మాగారం అదే. ఇక మిగిలిన ఆ స్థాయిలో ఉన్నవి ఏమీ లేవు. కాబట్టి దానికి ఎసరు పెట్టడం అనేది అంటే మొదటి దెబ్బ అని చెప్పాలి. ఏది మళ్ళీ మోడీ 3.0లో మొదటి దెబ్బ ఆంధ్రప్రదేశ్ మీద పడుతుంది. అంటే ఇది ఒక ప్రత్యేకమైన హోదా, అది ఇది ఇవన్నీ ఎక్కువ సహాయం వస్తుందని చూస్తుంటే ఉన్నదానికి ఎసరు పెట్టే ఈ ప్రక్రియ వేగంగా జరుగుతుంది. వచ్చి నెల కూడా కాలేదు కదండి, అప్పుడే దాని మీద ఏది మోదీ గురించి మాట్లాడుతున్నాను.
అవును.
రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని మీద గట్టిగా మరి వాళ్ళ మీద ఆధారపడింది కాబట్టి కనీసం వాయిదా వేయించే పని అన్నా అది కూడా ఏం జరగట్లేదు. మీరు చూశారు కదా, అంతకుముందు జీవీఎల్, పురంధేశ్వరి గారు ఇట్లాంటి వాళ్ళు ఏదో ఇదేదో ఆగబోతున్నట్టు, కొంచెం ఏదో పునరాలోచనలో ఉన్నట్టు ఇట్లాంటివి మాట్లాడారు. ఇప్పుడు అలాంటి సిగ్నల్సే లేవు.
పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లు కూడా పెట్టారుగా.
ఇంకా పవన్ కళ్యాణ్ అంటే మళ్ళీ ఆయన అభిమానులు బాధపడతారు, ఆయన అఖిలపక్ష సమావేశం వేయమంటే వేయలేదన్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత వేయొచ్చు, వాస్తవంగా వాళ్ళకి అధికారం అంతే ఉంది కదా. కాబట్టి పవన్ కళ్యాణ్ ఏదైనా చేస్తారని కూడా చాలా వరకు ఆశించారు. మీరు అన్నారు కదా, నేను గతసారి వాళ్ళకి మద్దతు తెలపడానికి విశాఖపట్నానికి వెళ్ళినప్పుడు అప్పుడే వకీల్ సాబ్ సినిమా ఉంది. వకీల్ సాబ్ విశాఖ కార్మికుల తరఫున కూడా వాదించాలని నేను అన్నా, అప్పుడు అది చాలా ఇదైంది.
అవును.
కాబట్టి తప్పకుండా రాష్ట్రం తరఫున అందరూ ఒక గొంతుగా ఒత్తిడి తెస్తే ఆపడం సాధ్యమే. ఎందుకంటే అక్కడ సరుకు ఉంది, అక్కడ భూమి ఉంది, అక్కడ గొప్ప మంచి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉంది, వేల మంది అంకిత భావం కలిగిన కార్మికులు, ఉద్యోగులు, అధికారులు ఉన్నారు, రాజకీయ వాతావరణం ఉంది.
అవును.
ఇన్ని ఉన్నా కానీ దాన్ని ప్రైవేట్ కార్పొరేట్ పరం చేయడానికి పరుగులెత్తడం, దీన్ని దేంతో పోలుస్తున్నారు? నీలాంచల్ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ అని అది టాటాలు తీసుకున్నారు 12,000 కోట్లకు, అది నడుస్తుందంట బాగా.
ఎక్కడ జంషెడ్పూర్లోనా?
అట్లాంటిది తీసుకోవాలి అనే పద్ధతిలో వీళ్ళు చేస్తున్నారు.
ఓకే సార్, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా విశాఖ పర్యటన ఉంది ఈ కీలకమైన అంశంలో.
కాబట్టి చాలా దారుణమైన విషయం.
మరి ఆయన ఏం ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంటుందా? 3 రోజులు జిల్లాల పర్యటనలో భాగంగా విశాఖపట్నం ఉంది ఆయన పర్యటన ఇదే టైంలో.
ఇప్పుడు చంద్రబాబు అయినా ఇంకో తెలుగుదేశం నాయకుడైనా, ఇప్పుడు పల్లా శ్రీనివాసులు గారే మాట్లాడలేదు కదా, ఆయన స్వయంగా ఇంతకుముందు నేను అంటుంది అధ్యక్షుడు నిరాహార దీక్ష బాధితుడు, నేను అంటుంది ఇప్పుడు మీరు నేను ఏదో అయ్యో దేంతో మాట్లాడుతున్నాం, అందుకని ముఖ్యమంత్రులు కేంద్ర మంత్రులు అని నేను చెప్పడం లేదు.
ఆయన స్థాయి వేరు, సో ముఖ్యమంత్రి స్థాయి వేరు కదా. అవును.
రాజకీయ ఒత్తిడి, రాజకీయమైన కోరిక కోసం ఏదైనా మామూలు మాటలు ఏమన్నా వినిపించవచ్చేమో కానీ దీని ఏదో ఆపుతాము, కేంద్రం యొక్క వైఖరిని సూటిగా వ్యతిరేకించే లేదా భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడరండి. మీరు అది ఆయన ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన కేంద్రంతో అనుకూలంగా ఉండాలి, కేంద్రం నుంచి రావాలి, తెచ్చుకోవాలి.
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో.
రెండోది కేంద్రంతో ఆయన అనుకూలంగానే ఉంటారు ఏ విషయంలో అయినా, భాగస్వామిగా ఉండటం, తన వల్ల ఇబ్బంది రాలేదనిపించుకోవటం, అది ఇప్పుడు ఆయన కీలకం తప్ప నేనేమి వేరే విషయాలు ఏదో టెక్నికల్ భాషలో మాట్లాడచ్చు, లేకపోతే గత ప్రభుత్వం ఏం చేసింది ఇట్లాంటివి కూడా వస్తే రావచ్చేమో.
ఓకే.
కానీ నిజంగా చంద్రబాబు నాయుడు దీన్ని నేను ఆపుతానని చెప్తే ఆయన అంతకంటే మనం సంతోషించాల్సి.
అంటే రాజకీయ పరంగా ఈ అంశం అన్నది ప్రధాన అంశంగా వెళ్ళే ఛాన్స్ ఉంటుందా?
ఏది
పొలిటికల్ యాంగిల్లో ఇది ప్రైవేటు పరం చేస్తే
అంటే విశాఖ చుట్టుపక్కల ఉత్తరాంధ్రలో మటుకు ఇది తప్పకుండా వాళ్ళకు చాలా ఇదే అవుతుంది, దాని మీద వాళ్ళకు వ్యతిరేకత ఇదంతా వచ్చేది. అయితే ఈ మాట అంటే కొంతమంది అంటారు మరి అలా అయితే ఇదిగోండి, this I'm showing Financial Express,
అది చూపించండి.
yeah Financial Express ఇది. వీళ్ళు ఏం రాస్తున్నారు, RINL sale may be fast tracked, fast tracked, Naidu support the firm's privatization say TDP sources. ఇది ఏదైనా మన తెలుగు పత్రికలో ఇదో ఇదో రాస్తే వాళ్ళదో వీళ్ళదో ఏదో అనొచ్చు.
ఓకే.
ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ అంటే అథారిటీ కదా.
అవును.
ఇది జూలై 8 నాటి వార్త. టీడీపీ యూటర్న్ అన్నది Andhra Pradesh government led by Telugu Desam party is likely to support centre's plan for strategic disinvestment of RINL, also known as Vizag Steel.
The stance of TDP, a key ally of the Bharatiya Janata Party led government at the center, will give the much needed comfort to the center to proceed with the privatization plan, which has been hanging on fire for years due to lack of cooperation from the state government.
Okay.
అంటే ఇవి ఇండస్ట్రీ వాళ్ళ వెర్షన్స్ రాస్తుంటారు వీళ్ళు.
అవును.
స్టేట్ గవర్నమెంట్ ఎక్కువ సహకారం లేదు కాబట్టి అట్లా ఆగిపోయింది. లేదని చెప్పలేము, జగన్ కూడా పూర్తిగా వాళ్ళకు మద్దతుదారే. కానీ ఏదో ఎన్నికలను ఏదో అది కొంచెం ఆలస్యం చేశారు. అది బీజేపీ కూడా వ్యూహాత్మకంగా ఎన్నికల అయ్యే వరకు అలా ఊరుకుండి అది అట్లా చేస్తూ ఉంది.
అవును.
వాస్తవానికి ఎన్నికల ముందు జరిగిన చర్చలో కొంచెం తర్వాత వివాదంగా కూడా మార్చబడిన దాంట్లో సీఎం రమేష్ నేను చర్చలో ఉన్నప్పుడు అప్పుడు ఇదే అక్కడ మాకు పూర్తి అనుకూలత ఉంది, మీరు ఇది అంటున్నారు చూడండి అని.
వచ్చింది ఐటమ్.
అలాగే అక్కడ ఆయన గెలుస్తాడని కూడా సర్వేలు వీటిలో కొన్నిట్లో వచ్చింది. ఇప్పుడు కూడా నేను పెట్టిన వీడియో కింద కామెంట్స్ అవి. మరి ప్రభుత్వ రంగం ఎన్ని సమస్యలు ఉన్న చోట బీజేపీ అభ్యర్థి గెలవటం, ఇప్పుడు ప్రజలు అక్కడ ఉన్న కాంబినేషన్ను బట్టి ఇంకో పరిస్థితిని బట్టి ఓట్లు వేసి ఉండొచ్చు, ఇంకా ఏ కారణాలైనా ఉండొచ్చు, అంటే I mean రాజకీయ కారణాలు. దాన్ని బట్టి సీఎం రమేష్ను గెలిపించింది విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాదు, ఆపుతాడేమో అని కూడా చేసి ఉండొచ్చు.
ఎస్. అవును. అవును.
కేంద్రంలో కాస్త హుషారుగా ఉంటాడు, కేంద్రంలో పలుకుబడి ఉంది కాబట్టి ఈయన ఆపుతారేమో అని కూడా వాళ్ళు అనుకుని ఉండొచ్చు. అది జరగకపోగా ఇప్పుడు నేను మీకు చూపించా కదా, ఫాస్ట్ ట్రాక్ చేయడానికి, డిఫాల్టర్గా ప్రకటించడానికి, దాని వాల్యూ కూడా తగ్గించేయడానికి, ఇప్పుడు అమ్మకపోతే ఇంకా తగ్గిపోతుంది అనే వాదన తీసుకొస్తున్నారు. ఇప్పుడు చూడాలి మరి రేపు కుమారస్వామి వచ్చి ఏం చెప్తారో, ఆయనకు మన వాళ్ళు ఏం చెప్తారు అనేది ముఖ్యమైనది.
అవును
ఆయన అయితే వాళ్ళు డిజిన్వెస్ట్మెంటు కాబట్టి ఇక్కడ
సార్, అయితే ఇప్పుడు కాపాడే శక్తి ఎవరికి లేనట్టేనా ఇప్పుడున్న పరిస్థితుల్లో?
1300 రోజుల నుంచి పోరాడుతున్న కార్మికులు ఇంక వాళ్ళే చేస్తున్నారు. 1300 అంటే మీరు ఇది లెక్కేయండి ఎన్ని రోజులు, రోజు అక్కడ రోజు నిరాహార దీక్షలు ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును.
కొన్ని చోట్ల ఆపారండి. రెండోది మీరు అన్నట్టుగా కొద్ది రోజుల కిందట శైలితో కలపటం ఇట్లాంటివి కూడా వచ్చాయి. అంతకుముందు శైలితో కలపటం మీద కొన్ని అభ్యంతరాలు ఉన్నా పోనీ ఫ్యాక్టరీ బతుకుతుంది కదా ఏదో ఒకటి శైలితో అన్న కలపండి అని కూడా ఈ కార్మికులు సిద్ధమయ్యారు. అవన్నీ ఊరికే ఫ్లోట్ చేశారు, కానీ నడకేమో ఇటు ఉంది.
ఓకే.
అందువలన పూర్తి సందేహాస్పదంగా ఉన్నారండి పరిశీలకులు కానీ ఆర్థిక నిపుణులు, కార్మికులు వీళ్ళందరూ. దీనికి ఎసరు పెట్టడానికే కేంద్రం అంతా సిద్ధం చేసింది, స్కెచ్ చేయడం అయిపోయిందని. ఇంకా రేపు దాని స్వరూపం ఎలా ఉంటుందో చూడాలి. ఒకవేళ అదేదైనా నిజంగా మీరు అన్నట్టు మారి